బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ దాడికి గురైన సమయంలో అతడిని ఆసుపత్రికి చేరవేసిన ఆటో డ్రైవర్ భజన్ సింగ్ ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్నారు. ఈ ధైర్య సాహసానికి బాలీవుడ్ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా అభినందనలు తెలియజేస్తున్నారు. ప్రఖ్యాత బాలీవుడ్ గాయకుడు మికా సింగ్ తన ఫేవరెట్ సూపర్ స్టార్ను కాపాడిన భజన్ సింగ్ పై ప్రశంసల వర్షం కురిపిస్తూ, ఇలాంటి మహానుభావుడికి నా తరపు నుండి 11 లక్షల రూపాయల రివార్డు ఇవ్వాలి అనుకుంటున్నాను, అతని వివరాలు చెప్పండి అంటూ తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశారు. భజన్ సింగ్ను స్వయంగా కలిసిన సైఫ్ అలీ ఖాన్ తన ప్రాణాలను రక్షించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అతడిని గౌరవంగా పలకరించి ధైర్య సాహసానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ ఘటన భజన్ సింగ్ వంటి సామాన్యులలో దాగున్న మానవత్వాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ దాడికి గురైన సమయంలో అతడిని ఆసుపత్రికి చేరవేసిన ఆటో డ్రైవర్ భజన్ సింగ్ ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్నారు. ఈ ధైర్య సాహసానికి బాలీవుడ్ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా అభినందనలు తెలియజేస్తున్నారు. ప్రఖ్యాత బాలీవుడ్ గాయకుడు మికా సింగ్ తన ఫేవరెట్ సూపర్ స్టార్ను కాపాడిన భజన్ సింగ్ పై ప్రశంసల వర్షం కురిపిస్తూ, ఇలాంటి మహానుభావుడికి నా తరపు నుండి 11 లక్షల రూపాయల రివార్డు ఇవ్వాలి అనుకుంటున్నాను, అతని వివరాలు చెప్పండి అంటూ తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశారు. భజన్ సింగ్ను స్వయంగా కలిసిన సైఫ్ అలీ ఖాన్ తన ప్రాణాలను రక్షించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అతడిని గౌరవంగా పలకరించి ధైర్య సాహసానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ ఘటన భజన్ సింగ్ వంటి సామాన్యులలో దాగున్న మానవత్వాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది.